ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లి ఈ క్షణమే ఇది విను, నీ ముఖ్యమైన కోరిక తీరే ఒక మంచి మార్గాన్ని నేను చూపుతాను. నీ తండ్రిని నమ్మావు అంటే ఇప్పుడే విను బిడ్డ, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపిస్తాను, జరిపించే తీరుతాను. విన్నావంటే తప్పకుండా నువ్వు ఆనందిస్తావు. ఇక ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా, ఆలస్యం చేయకుండా నీ Sai మాటలు వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, అసలు మన కోరిక తీరే మార్గం ఏమిటో, ఇలా ప్రతి ఒక్కటి కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ ముఖ్యమైన కోరిక తీరే మార్గాన్ని నేను చూపబోతున్నాను. కాస్త మనసు పెట్టి శ్రద్ధగా వింటే చాలు, నీ జీవితం ఖచ్చితంగా మారుతుందమ్మా. నీకు ఏమాత్రం కూడా ధనం అనేది రావడం లేదు అని నువ్వు దిగులు పడుతూ ఉన్నావు కదా. ఇక అన్నిటికీ ఈ సందేశంలో సమాధానమిస్తాను. నువ్వు ఏం చేయాలో అన్నీ నీ బాబా పక్కనే దగ్గరుండి మరీ చేయిస్తాను. దిగులు పడకు. ఇక నీ కోరికలు తీరాలన్నా, నీ అవసరాలు జరగాలి అన్నా, నువ్వు అనుకున్నది నెరవేరాలన్నా అన్నీ కూడా నీ చేతిలోనే ఉంటాయి. ఏమీ రాలేదు అని బాధపడుతూ కూర్చుంటే, అన్నీ కోరికలు తీరలేదని ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు? ఏ పనైనా సరే బిడ్డ, జరగాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాలి కదా. ఏమీ చేయకుండా ఊరికే అలా కూర్చుంటే ఏదైనా ఏం జరుగుతుంది చెప్పు? భగవంతుడు నీ కోరిక తీర్చడానికి ఒక వస్తువు ఇవ్వడానికి నేరుగా వచ్చి ఇవ్వడు, కేవలం అవకాశాలనే ఇస్తాడు. వాటిని నువ్వు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అలా కాకుండా నువ్వు ఏమాత్రం వాటిని పట్టించుకోకుండా జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? ఎప్పటికీ అలా చేయకు. ఎప్పుడూ కూడా అవకాశాలను వినియోగించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలానే కొన్ని అవకాశాలను నీకు నువ్వుగా సృష్టించుకోవాలి. అప్పుడే కదా నీ అవసరం, నీ కోరికలు అన్నీ నెరవేరుతాయి చెప్పు. అలా కాకుండా నాకు ఏమీ రాలేదు, నా బాబా తోడుగా ఉండి కూడా నాకు ఏమీ చేయడం లేదే అని వెక్కి వెక్కిగా నువ్వే ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఎలా? నేను దురదృష్టవంతుణ్ణి, నాకు ఏమాత్రం కూడా అదృష్టం అనేదే లేదు అని బాధపడుతూ ఉంటే ఎలా అమ్మా? నీ అదృష్టాన్ని నువ్వే ఎదుర్కోవాలి. భగవంతుడు నీకు బలం ఇచ్చాడు కదా, బుద్ధి బలం, కండబలం అన్నీ ఇచ్చారు. వాటన్నిటిని ఉపయోగించి కష్టపడు, శ్రమించు, ఆలోచించు, ప్రయత్నించు, కృషి చెయ్యి. ఇక నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో, ఏదైతే చేయాలనుకుంటున్నావో అందులో ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావమ్మా. బాధపడుతూ కూర్చుంటే ఏది చేయలేవని గుర్తుపెట్టుకో బిడ్డా. నీకు ఏదైతే అన్నం పెడుతుందో ఆ విషయాన్ని నువ్వు, ఆ పనిని నువ్వు ఖచ్చితంగా దైవంలా భావించాలి. ఎక్కడైతే నీకు నీడ వస్తుందో దాన్ని గుడిగా భావించు. అది ఇల్లైనా చెట్టైనా ఏదైనా సరే గుర్తుపెట్టుకోమ్మా. నీకు ఏది మంచి నేర్పుతుందో దాన్ని నిరంతరం పూజించు, దాన్ని నిరంతరం ఆరాధించు. నీకు సంతోషాన్ని ఏమి కలిగించినా దాన్ని ఎప్పుడూ ధ్యానిస్తూ ఉండు. అప్పుడే నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళగలవు. అలా కాకుండా నీకు కల్పించింది, నీకు వచ్చింది చాలా చిన్న చూపు చూస్తూ విలువ ఇవ్వకుండా ఉంటే ఆ ఉన్నది కూడా నీకు పోతుంది అని తెలుసుకో. జీవితం ఒక కలమ్మ, నీది గమ్యం కష్టం, నీ శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ నీవే తల్లి. ఈ జీవితంలో పడాల్సింది నీవే, బాధని దిగమింగాల్సింది కూడా నీవే. నీకు వచ్చిన గాయాల్ని మాన్పుకోవాల్సింది కూడా నీవే కదా. ఏ విషయంలో అయినా సరే తల్లి, ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్లాల్సింది నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు అంతే, లేదంటే నిన్ను ఎగతాళి చేసి హేళన చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ గమనిస్తూ ముందుకు పో, నీ లక్ష్యాన్ని నువ్వే చేరుకుంటావు బిడ్డ. చూడమ్మా, పది మందిలో ఉన్నప్పుడు నీ విలువని కాపాడుకుంటూ ఉండు. ఆనందంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అయిన వాళ్ళని దూరం చేసుకోకు. మితి మీరిన అహంకారం పొరపాటున కూడా దగ్గరకు రానివ్వకు. ఎందుకంటే కాలం అనేది ఆనందాన్ని బాధగా మారుస్తుంది. బాధగా ఉన్న జీవితాన్ని అనుకూలంగా సంతోషంగా మారుస్తుంది. సంతోషకరమైన క్షణాలు తెచ్చిపెట్టే ఒక గొప్ప శక్తి కాలానికి ఉంది. కాలం చేతిలో అందరూ సమానమే, అందరూ కీలుబొమ్మలే. అందుకే కాలం చెప్పినట్లు, కాలం జరిపించేటట్టు నువ్వు కూడా అనుకూలంగా వెళ్ళకపోతే జీవితం మారదు. అలా కాలంతో పాటు సాగిపోతే సంతోషం నీకు దొరుకుతుంది. ఇక నువ్వు అనుకున్నది జరగాలి అన్నా, నువ్వు ఎప్పుడు మంచి స్థాయిలోకి వెళ్ళాలి అన్నా విడిచిపెట్టాల్సింది నీ యొక్క సోమరితనాన్ని. రేపు చేసుకున్నాంలే అనే ఒక విషయాన్ని నువ్వు వదిలిపెట్టి ఎప్పటికప్పుడు పూర్తి చేసి నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి స్థాయికే వెళ్తావు. అవును తల్లి, అలా కాకుండా వెనద వెనకడుగు వేశావు అంటే నీ జీవితం ఎలా మారుతుంది చెప్పు.
ఖచ్చితంగా నీ జీవితంలో ఎవరినైతే నువ్వు నమ్ముతూ ఉన్నావో, ఎవరినైతే గుడ్డిగా వీళ్ళు నా వాళ్లే అని అనుకుంటూ ఉన్నావో, ఇక వాళ్ళు అసలు ఎవరు, ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అన్నది నీ కళ్ళు తెరిపించేలా నేను చేస్తాను. నువ్వు ఏం చేయాలో నీకు కాలం నేర్పుతుంది. అవును తల్లి, నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏ రోజు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా స్పష్టంగా తీసుకోవాలి, తెలుసుకోవాలమ్మా. అలా కాకుండా సోమరిపోతులా ఉంటే ఎలా చెప్పు? అసలు నీ చుట్టూ జరిగే వాటిని నువ్వు తెలుసుకోకుండా, ఏమాత్రం వాటి గురించి ఆలోచించకుండా, చేద్దాంలే, ఏముందిలే, రేపు చూసుకుందాంలే, తర్వాత చూసుకుందాంలే అంటే ఎలా తల్లి? జీవితం ఎలా మారుతుంది? అందుకే అమ్మా, అలా కాకుండా ఏది ఏమైనా సరే ఇప్పుడే చూసుకుందాంలే, ఏదేమైనా సరే చూసుకుందాంలే, ఏమవుతుంది, నా బాబా ఉన్నారు, నాకు తోడుగా ఆ కాలం అన్నీ ఉన్నాయి అని ధైర్యంగా ఉండు. అప్పుడు నువ్వు కోరుకున్న ఏదైనా సరే నీ సొంతమవుతుంది తల్లి. నువ్వు కోరుకున్న గొప్ప జీవితాన్ని నువ్వు జీవించగలవు. అర్థమవుతుందా నీ Sai ఏం చెబుతున్నారో? ఇలా నీ బాబా చెప్పినట్లు చేశావంటే నీకు కావలసినవన్నీ కూడా నీకు అందించేస్తాను. ఏది కూడా నీ నుంచి దూరం చేయనమ్మా. మరి ఇప్పటి వరకు ఏదైతే నీకు దూరమైంది అని బాధపడుతున్నావో ఇక అన్నీ కూడా దగ్గర చేయబోతున్నాను. బిడ్డా, గుర్తుపెట్టుకో, నువ్వు ఏదైతే విసురుతావో అదే నీ ముందుకు వేగంగా వస్తుంది. అది రాయైనా సరే, ప్రేమైనా సరే, లేదా పగ ప్రతీకారాలైనా సరే, ఇలా ఏదైతే నువ్వు ఇతరుల పైకి విసురుతావో అదే నీ ముందుకు వస్తుంది అని తెలుసుకో అమ్మా. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు. ఇతరులతో ఏమైనా మాట్లాడాలనుకున్నా సరే కాస్త నిదానంగా ఆచితూచి మాట్లాడు తల్లి. అలా కాకుండా ఏది పడితే అది, నోటికి ఏదొస్తే అది మాట్లాడేశావు అంటే జీవితం కష్టాల పాలవుతుంది. జాగ్రత్త. భగవంతుడు ఏది ఇచ్చినా సరే అది దైవ నిర్ణయంగా భావించు. అప్పుడే కదా జీవితం మారుతుంది, తేలికగా సులభంగా అవుతుంది. అలా కాకుండా ఏముందులేని తీసిపారేస్తే ఎలా తల్లి? జీవితమే చాలా కష్టంగా మారిపోతుంది, పెద్ద భారంగా కూడా మారిపోతుంది. జాగ్రత్త. అందుకే జీవితంలో ఏం జరిగినా సరే అంతా నీ మంచికే అని అనుకో. భగవంతుడు నీకు మంచే చేస్తాడు. నీ కష్టాన్ని నమ్ముకో, ఆ కష్టమే ఆఖరి వరకు నీ కడుపు నింపుతుందమ్మా. అలా కాకుండా ఒకరి కడుపు కొట్టి నువ్వు సంపాదించిన ధనం అనేది ఏదో ఒకరోజు నీ కడుపు చీల్చుకొని మరీ బయటికి వెళ్ళిపోతుంది అని మర్చిపోకు.
అందుకే ఒకరిని బాధ పెట్టితే వచ్చే ధనం నీకు వద్దు తల్లి. దానితో నువ్వు సంపాదించిన ఒక్క రూపాయినా సరే నీకు కోటి కష్టాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఎవరి కడుపు కొట్టి ఒక్క రూపాయి కూడా సంపాదించకు. న్యాయంగా ఉండు, న్యాయంగా సంపాదించు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఏం చెప్పినా సరే అంతా నీకోసమే తల్లి, నీ జీవితం మారడం కోసమే. నీ బాబా అందించే ఈ ప్రతి సందేశం కూడా నీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. కాబట్టి ఇక నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. అంతా మంచే జరుగుతుంది అని ఆలోచించు, సంతోషంగా ఉండు, సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇక ఏదైనా సరే నీకు అంతా మంచిగా జరిగేలా నేను చేస్తాను, ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారైతే చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈ రోజున బాబాగారు చాలా అంటే చాలా చక్కని సందేశంతో మనందరికీ ముందుకు వచ్చేసారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.